ipl 2025 సీజన్ను ఓటములతో ప్రారంభించిన ముంబై జట్టు ఆ తర్వాత ఒక్కసారిగా అయితే పుంజుకుంది. ఇప్పుడు వరుసగా 5 విజయాలు సాధించి పాయింట్ల పట్టికలో 12 పాయింట్లతో మూడో స్థానంలో కొనసాగుతుంటే ఈ రోజు కీలకమైన మ్యాచ్ అయితే ఆడబోతుంది ముంబై వేదికగా రాజస్థాన్తో. ఈ మ్యాచ్లో గెలిచినట్లయితే ముంబై జట్టు ప్లే ఆఫ్కు మరింత చేరువ కాబోతుంది. ఇక ఈ సీజన్లో ముంబై తరపున డెబ్యూ చేసిన విఘ్నేష్ పుతూర్ తొలి మ్యాచ్లోనే సంచలన బౌలింగ్తో అయితే ఆకట్టుకున్నాడు. సిఎస్కేతో మ్యాచ్లో 3 వికెట్లు పడగొట్టి తనదైన మార్క్ చూపెట్టగా ఆ తర్వాత మిగిలిన మ్యాచ్లో కూడా పొదుపుగా బౌలింగ్ చేసి ముంబై జట్టు విజయాలలో కీలకమైన పాత్ర పోషించాడు. అయితే రాజస్థాన్తో మ్యాచ్కు ముందు ముంబైకి భారీ షాక్ తగిలింది. తొలి మ్యాచ్లో అద్భుతమైన బౌలింగ్తో ఆకట్టుకున్న విఘ్నేష్ పుతూర్ రాజస్థాన్తో మ్యాచ్తో పాటు మిగిలిన సీజన్ మొత్తానికి అతను దూరమవుతున్నట్లు ముంబై జట్టు కీలకమైన ప్రకటన చేసింది. ఇక విఘ్నేష్ పుతూర్కు రిప్లేస్మెంట్గా మరొక బౌలర్ని అయితే ముంబై జట్టు తీసుకుంది. అతనే రఘు శర్మ. లెగ్ స్పిన్నర్ అయిన ఇతను దేశవాళీ క్రికెట్లో పంజాబ్, పుదుచ్చేరి జట్లకైతే ఆడుతున్నాడు. మొత్తంగా 11 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లలో 57 వికెట్లు పడగొట్టి తనదైన మార్క్తో అలరిస్తుంటే మొత్తంగా 30 లక్షల బేస్ ప్రైస్ తోటి ముంబై జట్టుకు రాబోతున్నాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.